Hello hi friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు వీడియో మేము కార్గోకి వేస్తున్నాం అనమాట. షాపింగ్కి అయితే వచ్చాము. ఇవన్నీ మ్యాట్లు మనం ఇంట్లో వేసుకోవడానికి అనమాట. చాలా బాగుంటుంది లుక్ ఇవి వేసుకుంటే. ఇవన్నీ మ్యాట్లే, చాలా తక్కువ అనమాట. ఇది నాలుగు దినార్లు అంట. ఇవన్నీ నాలుగు దినార్లు, చాలా తక్కువ కదా నాలుగు దినార్లు అంటే. బాగుంటాయి, మన ఇంట్లో లుక్ ఉంటుంది, బాగుంటాయి.
ఇది పది పది మనకదే పది చాలు.
ఇది తొమ్మిది దినాలు చాలా తక్కువ కానీ బయట పదంటే మేలే కదా ఉంటుంది.
మధ్యలో ట్రైల్ చేసుకో ఆ మధ్యలో వేసుకుని వేసుకోవచ్చు.
ఇవన్నీ మ్యాట్లు అనమాట. ఇవన్నీ మ్యాట్లే,
నా ఐడియా కాదు తుస్సు.
పెద్ద పెద్ద హాల్లో వేసుకోవడానికి ఇవన్నీ. ఇదైతే మూడు వేలు చిల్లర పడుతుంది. చాలా పెద్దది అనమాట. పెద్ద హాల్లోకి అయితే బాగుంటుంది.
మూడు మూడు దినాలు బా
అది కూడా కావాలి, బాగుంటాయా?
ఇది బాగుంటుంది. బొచ్చుది
ఇది బయట వేసుకుంటే
టంగు పెట్టి కావాలి.
ఇవన్నీ తీసుకుందాం ఒకరోజు వద్దాం బా.
టంగు పెట్టి తీసుకొని
ఇట్లాంటివన్నీ కార్గో వేసుకోవాలి, చాలా తక్కువ ఉన్నాయి. అక్కడ సిటీలో కంటే ఈడే బాగున్నాయి కదా.
తక్కువ అదే ముసలి దగ్గర పరిగెత్తది. ఆడ చెప్పింది కాబట్టి సన ఆడ ఎక్కువ
చాలా తక్కువ అన్నమాట. ఇదైతే రౌండ్ షేప్ చాలా బాగున్నాయి. ఉండు బా కాసేపు అంతా తీసుకుంటా వీడియో. ఇవన్నీ మ్యాట్లే. ఇది ఇరవై తొమ్మిది దినార్లు. ఇది కొంచెం ఎక్కువ రేట్ అనమాట, చాలా పెద్దది కాబట్టి.
ముప్పై పెద్దది ఇది మనం
అంటే ఇది పదివేలు పడుతుంది.
ముప్పై దినాలు, ఇది పెద్ద నాలుగు దినాలు, ఐదు దినాలు,
అట్ట ఇట్టడైతే మన ఇంట్లో బాగుంటుంది.
ఆరు దినాలు
తీసుకుందాం ఈసారి వచ్చి.
టంగు పెట్టి తెచ్చినాక
ఇవన్నీ చాలా తక్కువలో ఉన్నాయి. హాల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా ఇల్లులు కట్టుకునే వాళ్ళు ఇక్కడికి రండి, చాలా తక్కువలో ఉన్నాయి. చూడు ఇది ఏడు దినార్లు. రౌండ్ షేప్ చాలా బాగుంది ఇదైతే. ఇంట్లో సెట్ మన ఇంట్లో సెట్ అయ్యేది తీసుకుందాం రా.
ఇది వేయాలి బాగుంటుంది, మంచి కలర్ చూసా.
అది ఇదా ఇంత పెద్దది మనకెందుకు,
ఏడ్చి పది దినాలు బాగుంటాయి.
ఒకటేసి ఇంట్లోకి పనికొచ్చదంట.
మరి చేసుకుని ఇంట్లో కింద ఉన్న వచ్చిన పనుకోవచ్చు, పైన
మనకు ఇటాటిది కావాలి బుజ్జి. ఇటాటిది అయితే బాగా సెట్ అవుతుంది. ఏడు దినాలు ఇటు ఇటాటి ఒకటి తీసుకొని పోదాం ఈసారి పోయినప్పుడు. హాల్లో వచ్చి బాగుంటుంది.
అవి రూమ్లో ఉండదు ఒకటి అప్పుడు ఇచ్చి
ఇందా
అది కూడా ఆ మూడు దినాలు అది ఒకటి ఇది ఒకటి వేసుకోవచ్చు.
నేను చూడు ఇటాటి ఇక్కడ తీసుకోవాలి బా. అయ్యి ఎంత మరి రేట్ చూడు బా. అయ్యా అయ్యా అది కుర్చీలా కూర్చునేటి.
కాదు బండి
ఇవన్నీ దుండ్లు అనమాట. ఇవన్నీ బొగ్గులు,
మనం ఏమి దాన్ని ఏమి ఎత్తాల్సిన పనిలే బాగా వేసి పెట్టినామంటే దిమ్ములు కట్టుకొని ఆనుకోవచ్చు.
ఇవన్నీ బొగ్గులు బొగ్గులు కట్లు ఎన్ని మూటలు మూటలు వేసి పెట్టారు.
రెండు మూడు రోజులు
మనకు అది చూడు బుజ్జి, జూలీలు లేవు.
ఏదే ఆ వాళ్ళు ఉన్నారా నువ్వు ఏదో తీర్చామంటే
పా పా పదాంపా.
అదైతే బాగా పనికొచ్చేది బా. ఇది
ఈ కలరు
ఇది
అదేంది ఇదే ఇవి ఇది వేసుకున్నా.
ఇది మనం ఏమైనా కాలేటికి పెడితే పోతుంది. ఇట్లా తీసుకోవాలా.
నువ్వు చెప్పి నాకు కింద బండలకా లేకంటే వంట రూమ్లో
పైన వంట రూమ్ బోగులు పెట్టుకునే కాడ, అది మామూలుగా దబరాలు పెట్టుకునే కాడ.
దబరాలు పెట్టేటారా అది చెప్పు.
అబ్బా ఇది తీసుకుందాం బాబా, సెట్ అవుతుంది దాంట్లోకి. అలాంటి ఇది కానీ అటైతే ఇది తీసుకుందాం.
అది నచ్చింది
ఇది కూడా ఇది కూడా పలచడదు కానీ లేవు.
తెలుసు అట్టుగా
ఇవన్నీ టేబుల్ పట్లు అనమాట, టేబుల్ పైన వేసుకునేటివి.
ఇక ఇవి ఉంటాయి జాయింట్గా
ఇది తీసుకుందాం బా, బాగుందా.
ఏం పెట్టినా కాల్దా
మేమైతే ఇది తీసుకున్నాము మా కంట్రోల్ లేక బండల పైకి.
ఉండు లాక్డౌన్
ఇది బాగా సెట్ అవుతుంది బా, బాగుంది కూడా,
వేడికి వేడి పెట్టేదానికి ఉండదు.
బాగా కరెక్ట్గా సరిపోతుంది బండకి. అవి ఇంకా ఏమన్నా ఉన్నాయని చూడు మోడల్స్.
ఈ గుడ్డలు పోలున్నారా?
ఇయ్యాను లేవు కదా.
ఈ అడుగు
బడుగు అది ఎంత?
బాయ్
ఇదైతే ఎంత అడుగా? ఒకటి ఇది కూడా తీసుకుందాం, వాళ్ళు తక్కువ అయితే. అబ్బా ఇంత ఉండదా? అటు పక్క ఇటు పక్క
ఏదా
అనేది పొడుగు ఇట్ట బండ, ఇట్ట బండ ఉందా? బండ అంత పొడుగు ఉండదా?
ఇప్పుడు ఇదైతే ఒక రోల్ అయితే కట్ చేసుకోవచ్చు.
ఆయన అడుగు ఎవరు మరి రమ్మను. ఇది ఎక్కడున్నా చూడు బుజ్జి, ఇక్కడ రోళ్ళు
దీన్ని జాయింట్ ఇదేనా?
అయ్యి వద్దులే, జాయింట్ పనికిరాదు.
ఇది వేరే
అంటే ఇది తీసుకుందామా? ఒక రెండా?
దినార్ రూపాయి
ఒక రెండు తీసుకో ఇవి కూడా.
అయ్యాడేచ్చా ఇప్పుడు ఎందుకు
ఇవే వంట రూమ్ బండపైకి వేసుకోవడానికి. నల్ల అయితే మాసినట్టుండవు. ఇవి వచ్చేసి వంట రూమ్ బండపైకి అనమాట మా ఇంట్లోకి. ఇవి సేమ్ ఇలా ఉంటుంది అనమాట, సేమ్ ఇలా ఉంటాయి మెటీరియల్.
బా
تبغى انت هذا؟ رن عليه منه؟ خلوه ولا؟ ما هو يجي الحين بس. وين؟ لا ما يجي. كم نمبر بس؟ موجود داخل السوق يعني. ايه ما في.
ఇవన్నీ కట్టలు అనమాట ముసలోళ్ళకి.
دقيقة دقيقة الحين. كم password انا ادق لك عليه؟ password كم؟ password دينار ربع؟ password كم؟
పైకి ఎత్తుకోవాలా?
ఇవన్నీ సెంట్లు, ఇవన్నీ బహూరాలు సెంట్లు కువైట్ వాళ్ళ ఇవన్నీ.
పైకి బావా.
మళ్ళీ ఇంకో సూకు వచ్చినాము. ఇవన్నీ స్పాంజులు, లీఫ్లు అనమాట. ఇవన్నీ స్పాంజులు బాగులు కడుకుని చాలా తక్కువ ఇక్కడ. ఇవన్నీ బ్రష్లు, పరకలు. ఈ వారం రేవా ఆ మూల ఇదంతా సరుపుడి.
లేవు, రేపు వస్తాం చూసి.
ఇటు వాటిలో గోబీ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇదిగో బల్యంగా
పెంకులు భలే ఉన్నాయి. దినార్ నుంచి చాలా తక్కువగానే.
ఈ బాగుండవా?
ఆ కలర్ కాదు మన ఇంట్లో అవి వన్ గ్రామ్.
కలర్గా ఉండదు, తక్కువ వేసుకోవాలి.
అది బెయ్యి బెయ్యి ఇంకా ఐదారు బెయ్యి బుజ్జిడా. ఇది పక్కన పెట్టు చూద్దాం.
ఇదే మనకు షో కాదు.
షో కాదు, మనకి ఇంట్లో కలర్, మనకి ఇంట్లో మ్యాచింగ్ అయ్యే కలర్ తీసుకోవాలా. ఏదంటే అది తీసుకుంటే. ఇది ఇది
ఇది కూర్చో, ఇదేనా మ్యాచింగ్?
ఇది మ్యాచ్ అవుతుంది.
అదైనా ఇదైనా
అదొద్దు, బాగాలేదు.
తెలుపు
వద్దులే కింద.
ఇదే
అది అది అదే అదే అది వద్దులే, ఇది సరిపోతుంది బాగా కరెక్ట్గా, పెద్దది అవుతుంది మళ్ళీ. ఇది
బార్కోట్ లేదు దీనికి.
ఇదెంత?
ఈ నమాజ్ చదివాకే నాకు తెలిసి ఇదన్నా అట్లా బాగుంటుంది.
బ్యా బాబా స్వామి అదే బాగుంది.
ముందు చూడు ఒకటి చాలా
ఒకటి చాలులే, అది వంట రూమ్లో, అది మళ్ళీ హాల్లోకి ఇదైనా కలవచ్చు. అన్నీ దవర్లు చాలా బాగున్నాయి దవర్లు అయితే. అన్ని పెంకులు, జల్లెడ గిన్నెలు, గిన్నెలు, ప్లేట్లు అన్నీ. ఇవన్నీ చెప్పులు చాలా చీప్గా చీప్గా దొరుకుతాయి ఇక్కడ. ఈ అడుగు ఇవి కూడా తీసుకుందాం.
ఇద్దరు ఇద్దరు
ఈ అడుగు బరండా అది వద్దులే, ఈ రెండు తీసుకుందాం. ఉండి ఉండి ఉండి.
ఇదేనా ఈ ఒత్తలు ఇంకా ఇదేనా ప్లేట్లు ఏమంటే ఇది తీసుకుంది. ఏడు సరిపోతుంది.
एक दिनार है, एक दिनार है।
ఏ దోనో ఇది
इसका भी एक दिनार है।
దోనో
ఏంటంటే పా, అది కూడా తీసుకో, తినారైతే ఉంటాయి కదా.
దినార్ రెండు.
होना चाहिए ना, ये चाहिए, ये चाहिए,
ఎత్తుకోరా మూడు. వద్దులే, అటైతే ఒకే కలర్ అన్నీ.
చూడు
ఇంకొకటి ఏదన్నా తీసుకో. నువ్వు అడిగింది ఇట్టాడు కదా,
అని
ఇది తీసుకోలే. పెద్దవి వచ్చాయి, అంత లేదు అది మన వాకిట్లో.
సరేలే.
వాడు పెట్టి ఆయన తెచ్చుకుంటాడు. ఇది బాగుంది మందంగా, ఇది బాగుంది, తీసుకున్నారు ఇది.
होना चाहिए।
ఇక్కడ ఎలక్ట్రిక్ సామాన్ అన్నమాట. ఇది కేకే చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ మసాలా పొళ్ళు, ఎండు నిమ్మకాయలు, మిరప్పొడి, ధనాల పొడి, గరం మసాలా, సాంబార్ పొడి, అన్ని పొళ్ళు ఉన్నాయన్నమాట. జీలకర్ర, ధనియాలు, మెంతులు, సొంపు, వాము, ఆవాలు, పసుపు అన్నీ. ఇవి మినుములు,
ढाई दिनार, ढाई दिनार, टू एंड हाफ।
ఇవి మినుములు, పుట్టుకందిపప్పు, ఎర్ర కందిపప్పు, ఉద్దిపప్పు. ఎంత అంటమ్మా?
అంతే రెండు. బా
ఇప్పుడు ఇవి బియ్యం అన్నమాట, బియ్యము. ఇవి వచ్చేసి సోయా, ఇవి వచ్చేసి మిల్ మేకర్, ఇది మిల్ మేకరు. ఇదంతా శనగపిండి, మైదా పిండి, గోధుమ పిండి, అన్ని రకాల పిండిలు అయితే ఉన్నాయి. ఈ బొరుగులు,
हाँ, इधर लगा हुआ
ఇవి సోయా సీడ్స్ అంట, అంటే సోయా సీడ్స్ అంటే తులసి గింజలు.
दिनार एक सौ पंचानवे।
ఇది
जल्दी जल्दी मेरा भी सामान लेने का है परसों।
డ్యూటీ ఖతం
अभी थोड़ा बाकी है, अभी आधा घंटा बाकी है।
అబ్బా ఇక్కడ అన్ని పెట్టిన వంటలు బజ్జీలు అన్నీ ఏమే
అయిపోయినా వచ్చేసారు నీళ్ళు.
ఇది గల్ఫ్ మార్కెట్ కదా, ఇక్కడ గల్ఫ్ మార్కెట్లో అయితే ఇది తీసుకున్నాము. ఇంక ఇవన్నీ కోడిగుడ్లు అన్నీ ఉన్నాయి అనమాట, నాటుగుడ్లు అన్నీ. నేను యూట్యూబ్ చేస్తా. ఇవేం గుడ్లు మరి? ఇవేం గుడ్లు? కూరలు గుడ్లు అనుకుంటా. ఇవన్నీ గుడ్లు అనమాట, నాటుగుడ్లు, అన్ని రకాల కోడిగుడ్లు అయితే ఉన్నాయి. ఇవి తీసుకున్నాం ఎండు ద్రాక్ష, మన మాడిపప్పు.
ద్రాక్ష ఎందుకు? అది కానీ కావాలన్నా
ఇంకా ద్రాక్ష వదిలేరా, ఐదాలు ఒకటి బాదం పప్పు అయ్యి. ఎవరు వేసుకున్నారన్నీ? ఎటు పోదాం పాడబోకులు కడవ.
అంతేలే. అందుకు అదొచ్చి ఇది వెయ్యి అది వెయ్యి అంటావా?
డబ్బు నాది కాబట్టి అయినట్ట.
డబ్బు నీది కాబట్టి నెస్కాఫీ ఉంటుంది. పైన బిస్కెట్లు, నెస్కాఫీ నెస్కాఫీ
ఇసుకాపీలు ఉండేటి చాలవా?
తక్కువ ఉంటే బేసేస్తారు మీరు.
అబ్బా మీ మైసూర్ శాండల్ వాడదా?
మైసూర్ శాండ్ వచ్చేసి వాళ్ళు పిల్లకాయలు
ఉండ ఒకటే రా. నేను తీసుకున్నావా? బేలే రెండు, అది తక్కువేలే, నువ్వు సట్టుంటావు.
దినారు నెస్ దినారు ఆరు వందల యాభై ఒక్కొక్కటి నాలుగు ఉంటాయి అంతే.
ఒకటే రెండా?
నాలుగు మూల పన్నెండు, నాలుగు వందలు పెద్ద
ఇది ఫేస్ వాషా?
మీ యాపాకుది
ఫేస్ వాష్ అది అబ్బి అడిగినాడు మహేష్ పై తీసుకున్నా. అది ఒకటి తీసి ఒకటే ఇస్తాను. పొదుపు వాడాలి. ఇదేం వ్యాధి బా, కొత్త మోడల్ కదా.
ఏం యాక్సిడెంట్ కాదు అదే. అదన్నా ఇదేంటి
జర పట్టాలు ఆడున్నాయి భయానక నాసంది బా.
అటు బా అటు బా.
ఇవన్నీ బియ్యం మూటలు, ఇవన్నీ బోకులు, ఇక్కడన్నీ తినేటి అనమాట. చికెన్ ఇవన్నీ తినేటి కేకులు, శనక్కాయ ఉప్పులు వేయించినట్టు అన్నీ ఉంటాయి. ఇవన్నీ కేక్ ఐటమ్స్ అనమాట.